సార్, పోలవరం ఎత్తు తగ్గించడం వల్ల కొన్ని
ఎత్తు ఎవరు తగ్గించలేదు. I'm sorry, ఎత్తు ఎవ్వరు తగ్గించలేదు. పోలవరం ప్రాజెక్ట్ ఒరిజినల్ లెవెల్కే మేము కడుతున్నాము. We will fill water systematically. దాంతో ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కూడా ఇవ్వాలి. సో ఆ ఇయర్ కరస్పాండింగ్ ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కూడా ఇస్తాము. RNR is issue sir.
అది ఎంతవరకు నీళ్ళు నింపాలన్నదే ఇష్యూ.
First no first మాకు చాలా వర్క్లు ఉన్నాయి పోలవరంలో.
44.2
అది డ్యామ్ ఉంది, డయాఫ్రమ్ వాల్, చాలా ఇష్యూస్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేతకంతనం వల్ల మొత్తం డ్యామేజ్ అయింది ప్రాజెక్ట్ అండి. ప్రాజెక్ట్ సంక్షోభంలో పడింది. ఇప్పుడు we are first project set చేసి దాన్ని ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ చేస్తాం. 41 ఎవడో ఒప్పుకోలేదు, అదేంటో నాకు అర్థం అవట్లా, అది ఎక్కడి నుంచి వచ్చిందో. అంటే జగన్ గారికి ఇది ఒక చెడ్డ అలవాటు ఉందండి, రాత్రి ఆత్మలతో మాట్లాడతాడు ఆయన. సో సీరియస్గా ఆత్మలతో మాట్లాడతాడు ఆయన. సో ఆయన ఏ ఆత్మతో మాట్లాడి 41 వచ్చిందో ఆయన చెప్పాలి.
కాదు సార్, వాళ్ళ ఎంపీ అడిగిన క్వశ్చన్కే అప్పుడు ఆయన ఇచ్చారు.
వాళ్ళ గవర్నమెంట్లోనే level first phase, second phase అని.
41.5.
45 point something is the full level sir. Dam will be built for that. Phased manner water gets filled to protection కోసం ఒకేసారి ఫిల్ ఫేజ్డ్ డాలర్ చేస్తాం. దానికి ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ అందించాలి, అందిస్తాం. పేరెంట్స్ మ్యాటర్.